బ్రహ్మ ముహూర్తం ఈ మాట చాలాసార్లు వినే ఉంటాం. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేస్తే మంచిది, ఆ సమయంలో పుట్టిన జాతకులు అదృష్టవంతులు అని అనేకసార్లు పండితుల నోట వినిపిస్తుంది. హిందూ ధర్మంలో అనేక పురాణాలు, శాస్త్రాల్లో ఈ బ్రహ్మ ముహూర్తం గురించి ప్రస్తావన ఉంది. ఇది చాలా ప్రత్యేకమైన, పవిత్రమైందిగా పేర్కొన్నాయి. రాత్రి చివరి జాము తర్వాత సూర్యోదయానికి ముందు ఉండే సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అని అంటారు. ఈ సమయం వేకువ జామున 4 గంటల నుంచి తెల్లవారుజాము 5:30 మధ్య ఉంటుంది. బ్రహ్మ ముహూర్తంలో నిద్రను త్యాగం చేస్తే సర్వోత్తమమని మన ఋషులు, మహర్షులు చెప్పారు. ఈ సమయంలోని నిద్రలేవడం వల్ల అందం, బలం, జ్ఞానం, తెలివితేటలతో పాటు ఆరోగ్యం ఉంటుందని తెలిపారు. అలాంటి బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసే పక్షి ఏంటో తెలుసా? కాకి. కాకి జీవనశైలి చాలా గొప్పగా ఉంటుంది. వేకువ జమునే మేల్కొని స్నానం ఆచరిస్తుంటుంది. అంతేకాదు, సూర్యాస్తమయం తరువాత ఏటి పరిస్థితిలోనూ ఆహారం ముట్టని జీవి కూడా కాకి మాత్రమే. సూర్యగ్రహణానికి ముందు, గ్రహణం పూర్తయ్యాక స్నానం చేసే పక్షి ఏదైనా ఉందంటే కాకి మాత్రమే. గ్రహణం తరువాత తన గూడును కూడా శుభ్రం చేసుకుంటుందట. అందుకే కాకిని కాలజ్ఞాని అంటారు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చెయ్యండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.